ఇది Recall ఎలా చేస్తారు అంటే, ఇప్పుడు మనకి చిప్లో కానీ ఇప్పుడు మెమరీ ఉంటుంది కదా, మెమరీ బ్యాంక్స్గా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇందులో మెమరీస్లో కూడా చాలా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనం వాడుతున్నది ఎన్విఎమ్స్ అంటారు, non volatile memories.
హ్మ్. హ్మ్.
Volatile memories అంటే ఇప్పుడు మనం కంప్యూటర్లో ర్యామ్ ఉంటుంది కదా, అది జస్ట్ మనం కంప్యూటర్ ఆఫ్ చేయగానే మొత్తం డేటా వెళ్ళిపోతుంది. సో కానీ పెన్ డ్రైవ్లో డేటా పోదు.
హ్మ్.
ఎందుకు అంటే they you know it's a N V M technology, non volatile memory. See, ఈ నాన్ వోలటైల్ మెమరీలో డేటా ఉంటుంది, బట్ సిస్టమ్ ఏదైనా కరప్ట్ అయితే, but the zeros and ones is already there inside.
హ్మ్.
Then they'll take that system, okay, they put it into one uh, you know testing uh, circuit, I mean board, and then they can retrieve that data.
Okay.
అదే కదా మనకి హార్డ్ డిస్క్ పోతే, హార్డ్ డిస్క్ కాలిపోతే డేటా రిట్రీవ్ చేసిస్తారు.
హ్మ్. హ్మ్. అవును. రికవరీ చేస్తారు.
ఎలా చేస్తారు? ఇదే ప్రాసెస్. కానీ డేటా ఉంటుంది, బట్ కంట్రోలింగ్ సర్క్యూట్ ఏదైనా ప్రాబ్లం అయి ఉంటుంది.